ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ తుది ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు మరోసారి ఉత్తమ ర్యాంకులు సాధించారు. దేశవ్యాప్తంగా 147 మంది ఎంపికవగా వీరిలో 20 మంది AP, తెలంగాణ అభ్యర్థులే ఉన్నారు. ఇందులో భూపాలపల్లి జిల్లాకు చెందిన యువకుడు అజయ్ కుమార్ 44వ ర్యాంకుతో సత్తా చాటాడు. మొదటి ప్రయత్నంలో విఫలమైన పట్టుదలతో రెండో ప్రయత్నంలో ఐఎఫ్ఎస్ ఉద్యోగం సాధించాడు. మరి ఇంజనీరింగ్ చేసి సివిల్స్ వైపు ఎలా అడుగులు వేశారు? ఇలాంటి అత్యుత్తమ ర్యాంకు సొంతం చేసుకోవడానికి ఎలా సన్నద్ధమయ్యాడో అజయ్నే అడిగి తెలుసుకుందాం.
ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఫలితాలు వెల్లడయ్యాయి. 44వ ర్యాంక్ సాధించినట్టు అజయ్ కుమార్ మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు తన మాటలు తెలుసుకుందాం. Ajay Kumar, first of all congratulations. So ఎలా అనిపిస్తుంది అండ్ ఎక్స్పెక్ట్ చేశారా ఇంత మంచి ర్యాంక్ వస్తుందని?
First of all thank you ma'am. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు 44 ర్యాంక్ వస్తుందని. I'm grateful for the rank.
ఈ ర్యాంక్ అంటే మీరు ఇది సెకండ్ అటెంప్ట్ అన్నారు ఇందాక. సో ముందు ఫస్ట్ అటెంప్ట్లో ఎలా ట్రై చేశారు అండ్ అప్పటికి ఈ అటెంప్ట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, మిమ్మల్ని మీరు ఎలా మార్చుకున్నారు?
ఫస్ట్ అటెంప్ట్ నేను ప్రిలిమ్స్ క్లియర్ చేయలేదు అండ్ then అప్పుడు నాకు టైం లేదు. సో అది ఎవాల్యుయేట్ చేసుకొని మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయో అండ్ then prelims clear చేసిన తర్వాత I gave CSE mains కూడా ఈసారి, which I couldn't clear. And then నేను ఫారెస్ట్ సర్వీసెస్ మీద కూర్చున్న సిఎస్సి మెయిన్స్ తర్వాత, and luckily this time I was successful.
ఇప్పుడు ఈ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఆప్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, లేదంటే ఇంతకంటే బెటర్ పొజిషన్ కోసం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి, మళ్ళీ చదవాలి అనుకుంటున్నారా, లేదంటే మీరు దీంతో చాలా హ్యాపీగా ఉన్నారు అనుకోవచ్చా?
I'm happy ఇప్పుడైతే, but I will try to get IAS ఈసారి. అది నా గోల్ ఇప్పుడు.
అంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం అటెంప్ట్లో చెప్పారు. సో అప్పుడు మీరు ఎక్కడ తప్పులు చేశారని మీకు అనిపించింది? ఎందుకంటే మనం ఎగ్జామినేషన్ రిజల్ట్ తర్వాత ఒకసారి అనాలిసిస్ చేసుకుంటాం, ఏం తప్పులు ఉన్నాయి ఏం తప్పులు లేవని. సో మీరు ఎక్కడ వీక్గా ఉన్నారనిపించింది, ఏం తప్పులు జరిగాయి అనిపించింది?
ఫస్ట్ టైం ప్రిలిమ్స్ అప్పుడు నేను టెస్ట్ రాయలేదు, ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ ఏం చేయలేదు. అండ్ then second అటెంప్ట్లో కొంచెం టైం ఎక్కువ దొరికింది కాబట్టి నేను రివైజ్ చేసుకున్న తర్వాత ప్రిలిమ్స్ టెస్ట్ కూడా బాగా రాశాను అండ్ that help me.
కుటుంబం బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏం చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు?
మాది వరంగల్. మా డాడీ హౌస్ కాంట్రాక్టర్ అండ్ మా మదర్ is house wife.
ఇటువైపు రావాలి అన్న ఆలోచన ఎవరి నుంచి వచ్చింది? ఎవరు ఫస్ట్ మీలో ఈ బీజం వేశారు అండ్ ఈ మొత్తం ప్రాసెస్లో మీకు ఎవరు సపోర్ట్గా ఉండేవారు?
ఇటు సైడ్ రావాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచి there is a goal, civil services కానీ ఇటు సైడ్ రావాలని. అండ్ అది ఒక స్టేజ్ తర్వాత బీటెక్ అండ్ ఎంటెక్ చేశాను నేను 2022 వరకు. అండ్ ఆ టైంలో కొంచెం కాంక్రీటైజ్ ఎక్కువ అయిపోయింది. అండ్ then నేను ఇంకా ఇటు వచ్చేసాను. అండ్ సపోర్ట్ అంటే I was lucky to have the kind of people that I had. Family కానీ ఫ్రెండ్స్ కానీ they kept on supporting me. Mains and ఇంటర్వ్యూలో కూడా I'm grateful for the support.
మీ మొత్తం కోచింగ్ అంటే మీ ప్రిపరేషన్ అంతా ఎలా ఉండేది, ఏ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు అండ్ ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు? అంటే కొంతమంది ఓన్లీ బుక్స్ త్రూ ప్రిపేర్ అవుతారు, కొంతమంది పాత పేపర్స్ని ప్రాక్టీస్ చేస్తారు. సో మీ మొత్తం ఇది ట్రైనింగ్ అంతా కూడా ఎలా నడిచింది, ఎలా ప్రిపేర్ అయ్యారు?
నేను కూడా ఫస్ట్ నేను ఓన్లీ బుక్స్ చేశాను. సో బుక్స్ చేసిన తర్వాత ఒక స్టాండర్డ్ నాలెడ్జ్ వచ్చిన తర్వాత అప్పుడు టెస్ట్ సిరీస్ కానీ ఏమైనా మార్కెట్లో ఫ్రీగా దొరికితే అట్లాంటి టెస్ట్ తీసుకొని అవి రాయడం జరిగింది. దాంతో ప్రిలిమ్స్ అలానే క్వాలిఫై అయింది. అండ్ మెయిన్స్కి వచ్చేసరికి అంత టైం లేదు. సో సబ్జెక్ట్ చదివి రాయాల్సి వచ్చింది.
చాలామంది ఇటువైపు రావాలనుకున్నా కానీ మనకు ర్యాంక్ వస్తుందో రాదో, మనకంత నాలెడ్జ్ ఉందో లేదో అని భయపడుతుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అండ్ మొదటి నుంచి కూడా ఇటు సివిల్స్ కావచ్చు, ఇలా ఫారెస్ట్ సర్వీసెస్ కావచ్చు, ఈ వైపు రావాలనుకునే వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎలా మార్చుకోవాల్సి ఉంటుంది, దేనిపైన ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది?
అంటే ప్రిపరేషన్ ఫస్ట్ సిలబస్తోనే స్టార్ట్ అవుతుంది. సిలబస్ అండ్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్తోనే స్టార్ట్ అవుతుంది. And then motivation can be anything. చిన్నప్పుడు మనం ఊర్లో చూసే విషయాల గురించి కానీ, లేకపోతే ఎవరిదైనా పెద్దవాళ్ళతో మాట్లాడితే, లేకపోతే ఇట్లాంటి ఇంటర్వ్యూ చూస్తే బాగా చేయొచ్చు అని అనిపిస్తే, ఆ సొసైటీకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు అన్న ఇది ఉంటే they can come here. And then preparation start చేస్తూ ఫస్ట్ టైం ఎవరికి ఏం తెలియదు, బట్ స్టార్ట్ చేస్తుంటే చిన్నగా we'll get to know things. And ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి YouTube and all, it will help a lot. So ఇప్పుడు అంత కష్టం కాదు. It used to be 10-15 years back, but ఇప్పుడు it's relatively easy.
So జనరల్గా ఏంటంటే బీటెక్ ఆర్ ఎంటెక్ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాలని ఎక్కువ ఆలోచిస్తారు, లేదంటే కొంతమంది అదర్ కంట్రీస్ వెళ్ళి అక్కడ సెటిల్ అవుతుంటారు. బట్ మీరు ఈ వైపు రావడానికి మోటివేట్ చేసిన విషయం పర్టికులర్గా ఏదైనా ఉందా? ఈ రీజన్ వల్ల ఇటువైపు రావాలనుకునేది ఒక పించింగ్ పాయింట్ ఏదైనా?
Pinching point as such అలా ఏం లేదు. బట్ చిన్నప్పటి నుంచి నాకు I had it in me కి సివిల్ సర్వీసెస్ చదవాలి అని. బట్ then నేను ఎంటెక్ చేయడానికి గేట్ రాసినప్పుడు I felt I had that confidence, అంటే నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది కి I can do it. So and then నేను అప్పటి నుంచి it shift అయ్యాను. It's only because of confidence it side shift అవ్వడానికి.
సో మీకు ఫస్ట్ గోల్ వచ్చేసి ఐఏఎస్ అంటున్నారు. సో మీకు ఎవరైనా మోటివేషన్ లాంటి పర్సన్ ఉన్నారంటే సివిల్ సర్వెంట్స్లో ఎవరైనా చూసి you look up to them అని వాళ్ళని చూస్తూ ఇన్స్పైర్ అవ్వచ్చు అనుకులాంటి వ్యక్తులు ఉన్నారా? ఎందుకు?
సారీ, సివిల్ సర్వీసెస్ నేను చూస్తూ ఏం పెరగలేదు, but I had people around me, వాళ్ళకి సొసైటీ చేయాలని ఉండింది. మా రిలేటివ్స్ తాత అవుతారు ఆయన, సో అలాంటి ఒక ఇది ఉండింది అంతే. సివిల్ సర్వెంట్స్ ఎవరు లేరు.
Thank you. And ఫైనల్గా ఇప్పుడున్న జనరేషన్స్లో చాలామంది ఒకసారి ఫెయిల్ అయితేనో లేదంటే ఒక అటెంప్ట్లో సరిగ్గా రాకపోతేనో దాన్ని వదిలేయడం లేదంటే నిరుత్సాహపడడం జరుగుతుంది. సో మీరు మీ ఎక్స్పీరియన్స్ నుంచి అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? అండ్ ఒక ఫెయిల్యూర్ నుంచి మనం ఎలా సక్సెస్ వైపు వెళ్ళొచ్చు అంటారు?
ఇంకా there are people 5-6 attempts ఇచ్చి కూడా ఉన్నారు, and then they have cracked it. And it's more a perseverance. Fail అయినా కూడా if you can analyse our mistakes, then next time బాగా చేయొచ్చు అని.
సో ఇది ఫారెస్ట్ సర్వీసెస్కి సంబంధించిన 44వ ర్యాంక్ సాధించినటువంటి అజయ్ కుమార్ చెప్తున్న విశేషాలు. ఒకసారి ఫెయిల్ అయినా కానీ మన తప్పులను అనాలిసిస్ చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం వరిస్తుంది అంటున్నారు అజయ్ కుమార్. కెమెరా పర్సన్ అమర్తో రమ్య, ETV news, Hyderabad.